హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం పెళ్లి చూపులు పార్ట్ త్రీ. మరి కథలోకి వెళ్తే, నేను కొంచెం తగ్గితే హ్యాపీగా ఫీల్ అవుతారని అనిపిస్తుంది నా మనసుకి. అందుకే కొద్దిగా తెలిసినవి కూడా పరీక్ష పేపర్లో రాయటం మానేశాం. రిజల్ట్ వచ్చినప్పుడు చూసా తన ముఖం గర్వంతో పంతం నెగ్గి ప్రతిఫలం దక్కించుకున్నానన్న సంతోషంతో విజయ జెండా ఎగరేసినంత సంబరంతో కనిపిస్తుంది. నాకు మాత్రం ముచ్చటగా అనిపిస్తుంది. కంగ్రాట్స్ చెప్పాలనిపించి అనిపించిన వెంటనే ఆలస్యం చేయకుండా చెయ్యి అందించి కంగ్రాట్స్ మధు అని చెప్పాం. కనీసం చిరునవ్వైనా లేదు, ఏదో పగవాళ్ళని చూసినట్టు చూసి నా ముఖానికి ఒక thank you విసిరేశాడు. ఆ రోజంతా ఆ ప్రబుద్ధుడి ముఖ చిత్రం నా కండ్ల ముందు కదలాడుతూనే ఉంది. అయినా నాకు తను ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్టు, ఇప్పుడిప్పుడే చిలిపిగా ఇద్దరి మధ్య గొడవలొస్తున్నట్టు, ఈ గోలంతా ఎప్పుడు ఉండేదే కదా అని నా మనసు నాకు సర్దుకోమని చెప్పినట్టు అనిపిస్తుంది నా మదిలో. రెండు రోజులుగా కాలేజీకి రావటం లేదు. ఏమైంది తెలియక తెలుసుకోవాలన్న కుతూహలంతో ఎవరిని అడగాలో తెలియక మా ఇంగ్లీష్ సార్, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అతనే కాబట్టి నేనన్నా మా అమ్మన్న గౌరవంగా ఉంటాడు కాబట్టి కొంచెం కనుక్కొని చెప్పమని, నేను కనుక్కోమన్న విషయం రహస్యంగా ఉంచమని రిక్వెస్ట్ చేశాం. సరే భాను, ఆ అబ్బాయి చాలా మంచివాడు, చదువుల్లో కూడా చురుకైనవాడు, అనవసరమైన విషయాల్లో తలదూర్చడు అని చెప్పి వెళ్ళాడు. తర్వాత రోజు వచ్చి ఎవరిని అడిగినా తెలియదని చెప్తున్నారు. నేను ఆఫీస్ రూమ్లో కనుక్కుంటే టైం అయిపోతున్నా ఇంకా పరీక్ష ఫీజు కూడా కట్టలేదు, ఏమైందో తెలియటం లేదని చెప్పటంతో మా అమ్మకు చెప్పి డబ్బులు తీసుకొని ఇంగ్లీష్ సార్ తోటి ఫీజు కట్టించాం. ఆ రోజు నా మనసుకు ఎంత తృప్తిగా అనిపించిందో. తర్వాత రోజు కాలేజీకి వచ్చాడు. పరీక్ష ఫీజు కట్టేసి ఉన్నట్టు తెలిసినట్టుంది. ఎంత అయోమయంగా గమ్మత్తుగా ఏదో ఆ మనిషి ధోరణి. ఫీజు కట్టినట్టు సార్ సంతకం ఉండటంతో సార్ అడిగాడు. సార్ నిజం చెప్పకుండా నీ మాట ఇచ్చాను, వాళ్ళకు నీకు చెప్పనని ఖచ్చితంగా చెప్పాడు. నన్ను కనుక్కోవాలన్న తపనతో తికమక పడుతూ వెతుకులాటలో నిమగ్నమయ్యాడు పాపం అని రాసి ఉన్న డైరీని చదువుతూ ఉంటే నాలో ఉన్నట్టుండి కలవరం మొదలైంది. చదువుతున్న డైరీని మూసి ఒక్కసారిగా కళ్ళు మూసుకుని నా పరీక్ష ఫీజు కట్టడానికి సాయపడింది భానుమతి ఏనా? అయ్యో రామా, మరి నాకు తర్వాత హెల్ప్ చేసింది ఎవరు? భాను బుజ్జి ఒకరేనా? ఏంటిది అని ఒక్కసారిగా పైకి లేచి దూరంగా నన్నే చూస్తున్న గోపి మధులను చూసి అడుగు ముందుకు వేయలేక అలాగని ఆగలేక అయోమయ స్థితిలో ఉన్నా. నా పరిస్థితి అర్థమైనట్టే పిల్లలిద్దరూ నా దగ్గరకు వచ్చారు. ఏమిటమ్మా మధు ఇది అని అడిగా. నాకు కూడా నిన్నే తెలిసింది అంకుల్, ఆ ఫోటోలో ఉండేది మీరేనని. ఆ డైరీ నీకెవరిచ్చారమ్మా?
ఈ డైరీని నేను చిన్నప్పటి నుంచి అమ్మ తీపి జ్ఞాపకాలకు గుర్తుగా అమ్మకు తెలియకుండా దాచుకున్నాను అంకుల్. అమ్మ నాన్నకు నాకు కనపడకుండా ఒక వస్తువును భద్రపరచడం, దాన్ని తీసి అప్పుడప్పుడు చూసుకుని బాధను కడుపులోనే దిగమింగుకొని లోలోన కృంగిపోతూ ఉండటం గమనించిన నేను ఆ వస్తువు ఏదో చూడాలని అమ్మకు తెలియకుండా చూసి నాన్న అమ్మని పెట్టే కష్టాలు గుర్తుకొచ్చి ఇది నాన్న కంట పడితే అమ్మని ఇంకా కష్టపెడతాడని భయపడి నా దగ్గరే అమ్మకు తెలియకుండా దాచుకున్నా. తను నా కన్న తల్లి, కానీ కన్నతల్లి పెళ్లికి ముందే వేరొకరి గురించి డైరీలో రాసుకుని అతని బొమ్మ గీసుకొని ఉంటే నిజానికి నాకు తన మీద అసహ్యం కలగకుండా ఇలా మాట్లాడుతున్నానేంటి అని నీకు ఆశ్చర్యంగా ఉండవచ్చు. మా అమ్మ పెళ్లికి ముందు అందరు ఆడపిల్లల్లాగానే కలలు కంది. కానీ తన తండ్రి కాళ్ళు రెండు పోగొట్టుకుని నడవలేని స్థితిలో ఉండి కన్న తల్లి అర్ధాంతరంగా చనిపోయి ఉన్న స్థితుల్లో అన్నిటికీ మేమే మీకు అని మేనత్త అతి చొరవతో పెత్తనం చేస్తూ ప్రేమ పగో అర్థం కాని బాధ్యత వ్యవహరిస్తూ వ్యాపార విషయాలన్నీ చేతుల్లోకి లాక్కొని ఇక మీ అల్లుడే అన్నీ చూసుకుంటాడు, నువ్వు నిశ్చింతగా రెస్ట్ తీసుకో అని తాతయ్యని నమ్మించి నాన్నకు పెళ్లి చేసుకోకపోతే తాతయ్యని చంపేస్తామని అమ్మను భయంకరంగా బెదిరించి పెళ్లి చేసింది మా నానమ్మ. నాన్నను పెళ్లి చేసుకోకపోతే తాతయ్యని చంపేస్తామని అమ్మను భయంకరంగా బెదిరించి పెళ్లి చేసింది మా నానమ్మ. నాన్నకు అమ్మనిచ్చి పెళ్లి జరిపించి మా తాతయ్య ఆస్తినంతా తన చేజిక్కించుకుంది మా నానమ్మ. ఆస్తి వాళ్ళ చేతుల్లోకి వచ్చినప్పటి నుండి తాతయ్యకు వాళ్ళ నిజస్వరూపం తెలిసింది. తాతయ్య కష్టపడి న్యాయంగా నిలుపుకున్న వ్యాపారాలన్నింటినీ ఆశకు పోయి అక్రమ మార్గాలు నడిపించి నిలువున కూల్చేశారు మా నాన్న నాన్నమ్మ. ఇదంతా చూసి తన కూతురి జీవితాన్ని తనే చేతులారా నాశనం చేశానన్న బాధతో కృంగిపోయి మా తాతయ్య మంచం పట్టి మరణించారట. నేను పుట్టిన తర్వాత కొద్ది రోజులకు నానమ్మ కూడా చనిపోయిందట. నన్ను చూసుకుంటూ అన్ని కష్టాలను భరించేది మా అమ్మ. ఆస్తులన్నీ హారతి కర్పూరంలా కరిగించే మా నాన్నకు రక్తం పంచుకు పుట్టిన నా మీద కన్నా తాళి కట్టిన మా అమ్మ కన్నా తాగుడు జల్సా తిరుగుళ్ళు ముఖ్యం. చిన్నప్పుడు అమ్మ పడే కష్టాలు చూస్తూ ఉంటే నాకు నాన్న మీద బాగా కోపం వచ్చేది. మా ఫ్రెండ్స్ అందరూ నాన్నల్ని చూసి మా నాన్న చూస్తే అసలు అతను మనిషేనా అనిపించేది నాకు.
ఆస్తులన్నీ అమ్మేయటమే కాకుండా మా అమ్మ తన తెలివితోటి ఏదో చిన్న ఉద్యోగం చేస్తూ ఉంటే జీతం వచ్చే రోజులకు ఆమెకు నరకం చూపించేవాడు ఆ డబ్బుల కోసం. అలాంటివి ఆపే వయసు నాకు లేక అలాంటి కసాయి తండ్రికి కూతురుగా పుట్టినందుకు ఆ దేవుణ్ణి తిట్టుకునేదాన్ని నేను. అలాంటి పరిస్థితుల్లో నాకు ఈ డైరీ కనపడింది. మా అమ్మది మంచి మనసు. ఆమె కోటీశ్వరుని ప్రేమించలేదు, ఒక మంచి గుణం కలిగిన వ్యక్తిని ప్రేమించింది. అతని రూపాన్ని తన హృదయంలో భద్రపరుచుకున్నదే కానీ తన తండ్రి బాధపడకూడదని ఆయన మాట కాదనలేక పెళ్లి చేసుకున్నందుకు ఏనాడు ఆమె మా నాన్న పెట్టిన కష్టాలు భరించేదే కానీ తన జీవితంలో కూడా ఒక సంతోషం ఉండాలని ఎప్పుడూ ఆశపడలేదు. కాకపోతే అప్పుడప్పుడు మనసు చంపుకోలేక అనుకుంటా దీన్ని పదిలంగా భద్రపరుచుకుని చూసుకుని బాధపడుతూ ఉండేది. అమ్మను సరిగా టైంకి ఉద్యోగానికి కూడా పోనివ్వకపోవటంతో ఆ షాపు యజమాని ఉద్యోగంలో నుండి తీసివేయటం, అమ్మ నాకు తిండి కూడా పెట్టుకోలేక అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డప్పుడల్లా ఆ రోజుల్లోనే అమ్మ ఎలాంటి సుఖాలు అనుభవించింది, ఆ డైరీలో వ్యక్తికి ఎంత సహాయపడింది, ఇప్పుడు నాన్న ఎన్ని కష్టాలు పెడుతున్నాడు అని తలుచుకొని నేను లోపల ఏడ్చేదాన్ని. చిన్నగా అమ్మ కుట్టు మిషన్ కొనుక్కొని రోజు బట్టలు కుట్టి మమ్మల్ని పోషించేది. అన్నీ అమ్ముకున్నది చాలన్నట్టు ఉన్న ఇల్లును కూడా అమ్మి మాకు ఇల్లు కూడా లేకుండా చేసి మమ్మల్ని రోడ్డున పడేశాడు. తర్వాత కొద్ది రోజులకే అనారోగ్యంతో చనిపోయాడు. అప్పుడు నేను ఆరో తరగతి చదువుతూ ఉండేదాన్ని. అప్పటి నుండి నాకమ్మ, అమ్మమ్మకు నేను తప్ప మాకెవ్వరూ లేరు. అమ్మ నన్నెంత బాగా చూసుకునేదో, తను కష్టపడి నన్ను చదివించింది. తనకి అనారోగ్యం వచ్చినా నాకు చెప్తే బాధపడతానని తనలోనే దాచుకుని నాకు ఉద్యోగం వచ్చే వరకు చదివించింది. అమ్మకు తన ప్రేమ దక్కలేదనేమో నేను గోపిని ఇష్టపడుతున్నానని చెప్పిన రోజు నన్నేమనకుండా నా ప్రేమకు అడ్డు చెప్పలేదు. అందుకే నేను గోపికి చెప్పా, మా అమ్మని వదిలి నేను రాను, మనం ఎక్కడుంటే తను అక్కడే ఉంటుందని. అమ్మ నిన్న మిమ్మల్ని చూసినప్పటి నుండి తన బాధ నిలుపుకోలేక మళ్ళీ అనారోగ్యం వచ్చేలా చేసుకుంది. అప్పుడే నాకు అనుమానం వచ్చి మళ్ళీ ఈ డైరీలో ఉన్న ఫోటోను చూసా. అది మీరేనని నిర్ణయించుకున్న తర్వాత గోపికి చెప్పా. తను కూడా మా అమ్మను అర్థం చేసుకుంటాడు అన్న నమ్మకం ఉంది కాబట్టి నాకు నేను పొరపాటుగా ఆలోచించి ఆ డైరీలో వ్యక్తి మా అమ్మ చేసిన సహాయం మర్చిపోయి ఉంటాడేమో అనుకున్నా. కానీ నేను మా అమ్మ డైరీ చివర్లో చదివినప్పుడు నేను ఆయన్ని మధు అని జీవితాంతం మనసారా పిలవాలనుకున్నా.
కానీ నాకు అదృష్టం లేదు. అందుకని నా కూతురికి ఆ పేరు పెట్టుకుని పిలుచుకుంటున్నా అని ఉంది. అదేవిధంగా మీ అమ్మాయి పేరు కూడా మీరు భానుశ్రీ అని పేరు పెట్టుకుని భాను అని పిలుచుకున్నారు అని గోపి చెప్పినప్పుడు మీరు కూడా అప్పట్లో మా అమ్మని ఇష్టపడి ఉంటారు అని నాకు అర్థమైంది. అన్ని కష్టాలు పడిన ఆంటీకి ఇప్పుడు హార్ట్ ఆపరేషన్ చెయ్యాలని చెప్పారట మామయ్య డాక్టర్లు. ఆంటీకి మధు ఎంత చెప్తున్నా వినకుండా డబ్బులు లేవని బాధపడుతూ మధు ఎక్కడ ఇబ్బంది పడుతుందనని తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా మధుని ఒక ఇంటి దాన్ని చేస్తే తనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. తర్వాత హాయిగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను. నాకింకా ఇప్పుడేం కావాలి? నేను అన్ని డబ్బులు నీ చేత ఖర్చు పెట్టించి బతికి నువ్వు అప్పులై అవి తీర్చలేక బాధపడుతూ ఉంటే చూస్తూ అప్పుడు నా గుండె తట్టుకోగలదా అని మొండిగా ట్రీట్మెంట్కి కూడా రాకుండా ఏవేవో వేదాంతాలు మాట్లాడుతూ కాలం గడిపేస్తుంది మామయ్య అని అన్నాడు మా అల్లుడు. మీకు ఇవన్నీ చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నామనిపిస్తే నన్ను క్షమించండి అంకుల్. ఓ కూతురు కన్నతల్లి ప్రేమించిన వ్యక్తితో ఇలా మాట్లాడుతుందేంటి అని మీరు నన్ను అపార్థం చేసుకున్నా పర్వాలేదు. ఆ నిర్ణయించుకున్న తర్వాతే మీకు ఫోన్ చేశాను అని చెప్పుకుంటూ పోతుంది మధు. ఇక చాలమ్మ మధు, నేను నిన్ను అపార్థం చేసుకోవడమా? నిన్ను చూస్తూ ఉంటే మీ అమ్మకు అమ్మలా కనిపిస్తున్నావమ్మా. ఎంత పెద్ద మనసమ్మనేది. కన్నతల్లి మనసు గురించి తెలిసి కూడా తన్ని ఎలాంటి అపార్థం చేసుకోకుండా అమ్మ స్థానంలో ఉండి ఆలోచిస్తున్నావు. బాధ్యతగా ముందుగా నిన్ను చేసుకోబోయే వాడికి కూడా చెప్పి వాడు ఏ విధమైన పొరపాటుగా ఆలోచించకుండా జాగ్రత్త పడుతూ ఎంత గొప్పగా ఆలోచిస్తున్నావు తల్లి నువ్వు. నిన్ను గుండెలకు హత్తుకోవాలనిపిస్తుందమ్మా నాకు. నేను నిన్నెందుకు తప్పుగా అనుకుంటాను తల్లి? నేను నా గతం గుర్తొచ్చినప్పుడల్లా సిగ్గుపడిన రోజు లేదు. ఒక ఆడపిల్లను ప్రేమించి తనకు చెప్పాలనుకున్న సమయానికి విధి మమ్మల్ని దూరం చేసి చెప్పే అవకాశం లేకుండా చేసింది. ఎన్ని చోట్ల వెతికానో తన కోసం. గమ్యం తెలియని బాటసారిలా ఏ పని చేసుకుంటున్నా తనే గుర్తుకొచ్చేది. తిండి సహించేది కాదు. అనుకోకుండా బంధంతో కూడిన బాధలు నా చుట్టూ పెనవేసుకుని నన్ను చేతకాని వాణ్ణి చేశాయి. జీవితమంతా నా చెలిజాడ తెలియదని ఆశ వదిలేసుకుని నిరాశతో బతికేశా. అలాంటిది ఇప్పుడు ఇలా ఇంకొక పక్క నాకు అనుకోకుండా దేవత దిగివచ్చి నీకు సహాయం చేస్తా స్వీకరించు అన్నట్లు నన్ను కష్టాల నుండి తప్పిస్తూ మంచి మంచి సలహాలు ఇస్తూ ఒక రహస్య అమ్మాయిలా నాతో దోబుచులాడుతూ ఉండి తీరా నేను తెలుసుకుందామనుకునేసరికి తనెవరో తెలిసిన ఇంగ్లీష్ సార్ కూడా అర్ధాంతరంగా ఊరు వదిలిపోవటం, తన ఫోన్ నెంబర్ కలవకపోవటం నన్ను ఎంతగా బాధ పెట్టాయో చెప్పలేను. నా జీవితం అంతా పశ్చాత్తాపంతో కుళ్ళిపోతూనే బతుకుతున్నా. నాకు అనుకోకుండా ఇలా కనిపించి నా జీవితంలో నాకు అర్థం కాని ప్రశ్నలన్నిటికీ సమాధానం ఒక్కటే అన్నట్టు తెర తొలగిపోయి నా చెల్లి కనిపించి ఆ రహస్యమ్మాయి జాడ తెలియటమే కాకుండా నా చెల్లి ఈ రహస్యమ్మాయి, ఆ రహస్యమ్మాయే నా చెల్లి, నా చెల్లి రహస్యమ్మాయి అన్న విషయం తెలిసినప్పటి నుండి నాకు నోట మాట రావటం లేదు. మీరిద్దరు వయసులో చిన్నవారైనా గొప్పగా మాట్లాడుతూ ఉంటే నేను మీ ముందు నిలబడ్డానికి కూడా అర్హత లేని వాళ్ళ ఉంది నా పరిస్థితి. ఇక ఆలోచించేదేం లేదమ్మా, ముందు అమ్మను హాస్పిటల్లో జాయిన్ చేద్దాం, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు నేనే పెట్టుకుంటాను అని చెప్పా. మీరు మా అమ్మ కోసం డబ్బు ఖర్చు పెడుతున్నారన్న ఆశతో మీకు నేను చెప్పలేదు అంకుల్ అని మధు అంటూ ఉంటే, అయ్యో అది కాదమ్మా, అది నా బాధగా ఫీల్ అవుతున్నాను, నువ్వు కాదనకమ్మా అని తన్ని ఒప్పించి ముందు అమ్మను చూద్దాం పదమ్మా అని ఇంటి లోపలికి వెళ్ళాము. భాను నిద్రపోతుంది. లేపకుండా అలానే నిలబడి చూసి మెలకువ రాకుండా డాక్టర్ ఇంజెక్షన్ చేసి వెళ్ళాడు అని మధు చెప్పటంతో ఇంటికి వచ్చేసా. నేను ఇంటికి వచ్చేసరికి ఎప్పుడూ ఉత్సాహంగా నా కోసం ఎదురు చూసే నా కూతురు భాను ఏదో పోగొట్టుకున్నట్టు నేను వచ్చింది కూడా చూసి చూడనట్టు కొంచెం అసహనంగా ఉన్నట్టు కనిపించింది. ఏంటిరా ఏమైంది అలా ఉన్నావు అని పలకరించా. నా మాట వినిపించి కూడా సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయింది. నేనేమైందో తెలుసుకోవాలన్న ఆరాటం కన్నా ముందు డబ్బు అరేంజ్ చేసుకోవాలి అన్న ధ్యేయం ముఖ్యమనిపించి బీరువాలో ఇంకొంతమందికి డబ్బు అప్పుగా ఇచ్చిన వాటి తాలూకా పత్రాలు ఉండటంతో అవి చూసుకుంటూ ఉన్నా. నా దగ్గరకు వచ్చి, ఎందుకు నాన్న ఈ కాగితాలు ఇప్పుడు తిరగేస్తున్నారు అంది కొంచెం కోపంగా. చిరాగ్గా ఉన్నట్టు అనిపించినా నేను పట్టించుకోకుండా, ఇవి మనం కొంతమందికి డబ్బు అప్పుగా ఇచ్చిన కాగితాలు, వాటిల్లో మనకిప్పుడు అర్జెంటుగా వచ్చేవి ఏమన్నా ఉన్నాయేమోనని చూస్తున్నా అని చెప్పా. అంత అర్జెంటుగా ఇప్పుడు డబ్బు ఎందుకు అంది. మనకు కావలసిన వారికి సడన్గా గుండె ఆపరేషన్ చేయవలసిన అవసరం ఉందని డాక్టర్లు చెప్పారట. దానికోసం డబ్బు మనం కూడా సాయం చేయవలసిన సమయం ఇది, ఎందుకంటే వాళ్లకు మనం తప్ప ఇంకెవరు లేరు అంటూ చెప్తున్నాం. ఒక్కసారిగా ఆపన్ నాన్న, వినడానికి చాలా చిరాగ్గా ఉంది నాకు. అవును, ఇందాకటి నుండి వింటున్నా, మనకు కావలసిన వాళ్ళు అంటున్నావు, వాళ్ళు నీకు మాత్రమే కావలసిన వాళ్ళు, నాకు కాదు. కాబట్టి మనకి అని సంబోధించవద్దు.
కాబట్టి మనకి అని సంబోధించవద్దు. ఇంతకాలం నాకు మా అమ్మ లేని లోటు తెలియకుండా పెంచావని, నిన్ను నేను మా నాన్నకన్నా గొప్ప నాన్న ఇంకెవరికి లేరని పొరపాటు పడ్డా. నాకు ఈరోజు ఆ కుర్చీలో పడి ఉన్న మీ చీ చెప్పడానికే కంపరంగా ఉంది నాకు. కానీ నీ ప్రేమను పురాణంలా రాసి పెట్టుకున్నారు కదా, ప్రియతమా అని సంబోధిస్తూ రాసుకున్నారు కదా, మీ ప్రేమ లేక ఆవిడ ఈవిడేనని నాకు అర్థమైంది అంటూ కొనసాగిస్తూనే ఉంది ఆవేశపూరితమైన కంఠస్వరంతో. అమ్మ భాను, నేను చెప్పేది విను అంటున్నా వినకుండా, ఇంతకాలం విన్నాను కదా నాన్న, అన్నీ నువ్వు చెప్పినట్టే విన్నా. మా నాన్న నాకు మంచి ఫ్రెండ్ అని భ్రమపడ్డా. ఇప్పుడు తెలిసింది నాకు నీకన్నా పెద్ద శత్రువే లేడు అని. ఆ విషయం ఇన్ని రోజులు గ్రహించలేకపోయాను నేను. నాకు ఉన్నట్టు ఉండి ఇలా మాట్లాడుతున్న బాణ్ణి చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక పక్కనే ఉన్న కుర్చీలో తల వంచుకుని కూర్చున్నా. చిన్నప్పటి నుండి నువ్వేనమ్మా నా జీవితం, నాకు నువ్వు నీకు నేను తప్ప మనకెవరు లేరు అని నువ్వన్నప్పుడల్లా అబ్బా మా నాన్న ఎంత గొప్ప తండ్రో అని పిచ్చిదాన్లా పొంగిపోయేదాన్ని నేను. కష్టపడిన సొమ్మంతా మూట కట్టి పెట్టినట్టు వడ్డీలకు మార్చి పిల్లలు పొదిగిస్తూ అవన్నీ నీకోసమేనమ్మా అని కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ ఉంటే నిజమేనని నమ్మా. తీరా ఇప్పుడు నీ వాళ్ళు కనపడేసరికి మొత్తం మూడ్చుకెళ్తున్నావు. ఇన్ని రోజులు నువ్వు మా అమ్మనొక్కసారైనా గుర్తెచ్చుకోవెందుకు అని నేను అప్పుడప్పుడు అనుకునేదాన్ని. నీ మనసులో ఇలాంటి చెత్తను పెట్టుకుని పాపం మేనమామ కూతురై పుట్టిన పాపానికి నీ చేత తాళి అనే ఉరితాడు కట్టించుకోవడానికి మా అమ్మను వాడుకున్నావని నాకు ఈరోజు సుష్టంగా తెలిసింది. పాపం మా అమ్మ నువ్వు ప్రేమగా చూసుకోకే అనుకుంటా అంత చిన్న వయసులోనే చనిపోయింది. అసలు ఇంతవరకు నేను నిన్ను ఊహ తెలిసినప్పటి నుండి ఒక్కసారైనా అమ్మ ఇలా చనిపోయింది నాన్న అని ఎందుకు అడగలేదు తెలుసా? నువ్వు అమ్మ బాను అమ్మ బాను అంటూ రోజు నన్నే కలవరిస్తూ ఉంటే నన్నే ఇంత బాగా చూసుకునే మా నాన్న ఇక మా అమ్మని ఎంత బాగా చూసుకునేవాడో అని ఎంత మంచిగా అనుకుని నిన్ను అపార్థం చేసుకున్నాను నిన్ను అంటూ నా తల్లి బోర్న ఏడుస్తూ ఉంటే అమ్మ బాను అంటూ పైకి లేచి తన దగ్గరికి వెళ్ళి భుజంపై చెయ్యి వేయబోతూ ఉంటే Mister Madhusudan Rao don't touch me అంటూ పెద్దగా అరుస్తూ బయటికి వెళ్ళి మళ్ళొక్కసారిగా వెనక్కి తిరిగి ఇదిగో చూడు, ఇన్ని రోజులు నన్ను స్వతంత్రంగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా పోనివ్వకుండా నువ్వే రాజ్యంగా నీ దగ్గరే ఉంచుకున్నావు. ఇక నుంచి నేను అసలు నీ దగ్గరే ఉండకుండా మా మేనమామ దగ్గరే పెరుగుతాను.
అరే సిగ్గు విడిచి మాట్లాడుతున్నాను. చదువు పేరుతో ఇన్ని రోజులు నాకు పెళ్లి కూడా చేయకుండా మగ పిల్లవాడైనా నాకంటే చిన్నవాడైనా గోపి పెళ్లి చూపులకు వెళ్తుంటే అప్పుడే అనిపించింది నాకు, నా మీద బాధ్యత లేదా ఏంటి నీకు అని. అది నిజమేనని ఇప్పుడు అర్థమైంది నాకు. మా తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.